సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనం బైబిల్ ఉన్న వాళ్ళందరం తీసి చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనం. అమ్మా, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హోషేయ గ్రంథం, హోషేయ హోషేయ ఆరో అధ్యాయం ఆరో వచనం. అందరూ విందాం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. నేను బలిని కోరను, కానీ కనికరమునే కోరుచున్నాను. నేను బలిని కోరను కానీ కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టము. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. అయ్యో కొందరు అంటలేరమ్మా హల్లెలూయా. మంచిది. బైబిల్లో యేసుక్రీస్తుల వారు మాట్లాడుతున్న మాట, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. యేసుక్రీస్తుల వారు చెప్తున్న ఆ కొండ మీద ప్రసంగంలో పరలోక సంబంధమైన అనేక విషయాలు చెప్పడానికి ముందు భూమి మీద ఉన్న సంఘం, భూమి మీద ఉన్న తండ్రిని యేసుక్రీస్తుల వారిని ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్క వ్యక్తి ఏ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడంటే కనికరముతో ఉండాలి. ఎందుకంటే పరలోకమున మన తండ్రి కనికరం గలవాడు కాబట్టి. హోషేయ గ్రంథం ఆరు ఆరులో అంటాడు, నేను మీరిచ్చే అర్పణలు కాదు, మీరిచ్చే బలులు కాదు, కానీ నేను మీలో కనికరం ఉండాలని నేను కోరుచున్నాను అంటాడు. ఇక్కడ కనికరము అనేది ఒకసారి కనికరం అంటే ఏంటిదో, ఓ పేతురు కాళ్ళు ఇప్పుడు కాదు, ఇటు చూడండి అయ్యా, ఇదేమన్నా దేవుని సన్నిధి మీ ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను కాదు. సరే, మన ఇష్టం అంటే మన ఇష్టం. ఇప్పుడు నేను కాబట్టి అట్ట అంటే కొంచెం బాధ అవుతుంది, కానీ నా ప్రయాస అంతా ఏంటంటే నేను ఎందుకు కష్టపడుతున్నాను అంటే, కేసముద్రం మండలంలో ఇక్కడున్న కొంతమంది దైవజనులైనా కొంతమంది అయినా భక్తిలో ఎదగాలని బాధతో, కొంతమంది అయినా ప్రార్థన లేక, ఈ రోజున మనం కనికరం అంటే ఏంటిదో దాని గురించి ఒక రెండు మాటలు క్లుప్తంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. అక్కడ కార్యక్రమం ఉంది కాబట్టి. కనికరం అంటే ఏంటిది అంటే మీ అందరికీ తెలిసిన ఆలోచన చెప్పండి. కనికరం అంటే ఏంటిది? దావీదన్న కాళ్ళు ఊపొద్దన్నా, కాళ్ళు ఊపితే ఏంటంటే ఇర్రెస్పెక్ట్ అన్నట్టు దేవుని సన్నిధిలో. మీరు ఆలోచించండి, దేవుని సన్నిధిలో మనం ఇష్టం వచ్చినట్టుగా ఉండొద్దు.
ఒకవేళ కాలు మీద కాలు వేసుకున్నాం అనుకోండి, అర్థమైందన్న? కాలు మీద కాలు వేసుకున్నాం అనుకోండి, అర్థమేంటి? కాళ్ళు ఊపుతున్నాం అనుకోండి, దాని అర్థమైంది? అంటే దీన్ని మీకు వేరే రకంగా చెప్తే అప్పుడు అర్థమవుతుంది. కానీ మనము దేవుని సన్నిధికి వచ్చి వినయముతో, విధేయతతో, తగ్గింపుతో, సాత్వికతతో, మేము ఎలాంటి యోగ్యులము కాదయ్యా, మాకు ఎలాంటి అర్హతలు లేవయ్యా అని చెప్పి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనము మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలట. మనందరికీ తెలుసు ప్రసంగ గ్రంథం ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రవర్తన అంటే అన్నీ, కళ్ళు మూసుకోమంటేనో కళ్ళు తెరిచి చూస్తాను, స్తోత్రం. ఒకళ్ళు ప్రార్థన చేస్తుంటే, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంట్లో ఒకళ్ళు పెద్దగా లేకపోతే, మనకొకళ్ళు నాయకులు లేకపోతే మనం ఎట్లయినా జీవిస్తాం. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా జీవించిన వాళ్ళు ఒక ఒక కాడి కిందికి రావాలంటే చాలా కష్టం. ఇప్పుడు కాడి కింద కాని మోసే దుక్కి దున్నే ఎద్దు ఒక్కోసారి ఒక అడుగు ఇటేసింది అనుకో, ఎడిపోద్దన్న కోనరా, సాలు ఎడిపోతుంది, ఏం కాదంటారా? ఏ ఏం కాదు, ఒక్కోసారి గడికి ఒక్క అడుగు ఇటు ఎత్తంది, ఏం కాదంటే. ఇవన్నీ డిసిప్లిన్ లెస్. మనలో మనలో ఒక డిసిప్లిన్ రావాలండి. నేను ఇంత కష్టపడేదంతా కూడా కష్టం అంటే మీకు తెలుసు కదా, కష్టం అంటే నేనేమో ఎండలో కష్టపడతలేను, కానీ మీకు ఏదో నేర్పియాలి, మనం అందరం కలిసి ఏదో నేర్చుకుందాం. ఒక తొమ్మిది గంటల నుండి ఒక రెండు గంటల వరకు, లేకుంటే ఒక తొమ్మిది గంటల నుండి ఒక ఒంటి గంట వరకు. ఎందుకు అంటే ఏదో నేర్చుకుందాం, మనలో లేనిది అదే. అయితే ఇక్కడ దేవుడు కనికరం అడుగుతున్నాడు. కనికరం ఏంటిది అంటే, ఆ దేవుడు అంటున్నాడు, కనికరం అంటే ఏంటిదో చెప్తున్నాను. ఒక స్త్రీ తనకు తన కుమార్తె చనిపోయిందనే విషయం చెప్పడానికి వచ్చినప్పుడు, బాగలేదని చెప్పడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ప్రభువా ప్రభువా అని అంటే, అమ్మా నేను ఇశ్రాయేలుల కోసం వచ్చాను, నేను మీ గురించి కాదు అంటాడు. అని దేవుడు ఒక ఉపమానం చెప్తాడు. బల్ల మీద ఉన్న రొట్టెలు, రొట్టె ముక్కలు యజమాని పిల్లల కోసమే కానీ బయట వాళ్ళకి కాదంటే, ఆమె యుక్తిగా తెలివిగా అంటది, అయ్యా బల్ల మీద నుండి పడే కింద పడ్డ రొట్టె ముక్కలన్నీ కుక్క పిల్లలకే కదా, మేము అలాంటి వాళ్ళం. అంటే ఎంత దేవుని మనస్సును తాకేటట్టుగా సొలొమోను ప్రార్థనలో ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడై ఇది ఈ స్థలానికి వస్తాడో, చేతులు ఎత్తుతాడో, వాడి పాపాలు ఒప్పుకుంటాడో, అగో వాని మీద దృష్టి ఉంచు అంటాడు. ఇక్కడ ఈ మాటల సందర్భంలో కనికరం అంటే అది యోగ్యత లేని లేకున్నా మాటి మాటికి గోజాడి అడిగినప్పుడు యోగ్యతను పొందుకోవడం.
అది కనికరం అంటారు. మనకు తెలుసు కదా, ఇది కనికరం. అసలు యేసుక్రీస్తు వారి శిష్యులకు కనికరం గురించి ఎందుకు చెప్తున్నాడంటే, హోషేయ గ్రంథంలో ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న విషయం, మీరిచ్చే బలులు మీరిచ్చే అర్పణ నాకు అవసరం లేదు, మీకు కావాల్సింది దేవుని గురించిన జ్ఞానము, కనికరము కావాలి. ఎవరి గురించి కనికరం కావాలి? చెల్లె ఇటు చూడరా, ఇటు చూడమ్మా. ఎవరి గురించి కనికరం కావాలో తెలుసా? ఇప్పుడు మనకైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకైతే మన చుట్టూ ఉన్న అన్యజనులు, దేవుణ్ణి నమ్మని వాళ్ళందరి విషయంలో మనం కనికరం కలిగి ఉండాలి. ఏంటిది ఆ కనికరం? వారు చనిపోతే నిత్య నరకంలో పడిపోతారు. చనిపోయిన మరుక్షణం ఆ భయంకరమైన యుగ యుగాలు కాలే అగ్నిగుండంలో పడిపోతారు. వారికి ఆ సత్యం తెలవకుండా జీవిస్తున్నారు. ఈ సత్యము తెలిసి ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అన్నీ తెలుసు మనకు. మనకు మనమే శబాస్ అనుకుంటున్నాం. కానీ మనం వాళ్ళ మీద ఎంత కనికరం చూపెడుతున్నాం? రేపు ఆదివారం చర్చి స్టార్ట్ చేసినామంటే ఇవ్వాలి కానుకలు, మీరు ఇవ్వాలి, దేవుడు మీకు ఇస్తాడు. మరి నీకో మనకో మనసితో ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తుల వారు ఉపమానాలు చెప్తూ ఒక ఒక అంజూరపు చెట్టు గురించి చెప్తాడు. వర్షాకాలం చూసిండట, ఎండాకాలం చూసిండట, ఇంకొక కాలం కూడా చూశాడట. కాయలు లేవు, గుబురుగా ఉంది, విస్తారంగా ఆకులతో ఉంది, కానీ కాయలు లేవు, పనికొచ్చేటివి లేవు. దాన్ని శపించాడు. యోహాను అదే సువార్త చేస్తున్నాడు. సర్పసంతానమా, ఎవడు మీకు బుద్ధి చెప్పేది? మీరు ఈ రోజైనా మారు మనసు పొంది తగిన ఫలాలు ఫలించండి. ఇతరులకు పనికొచ్చే ఫలాలు మీలో ఏమైనా ఉన్నాయా? ఇతరులకు పనికొచ్చేటి మీలో ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఒకసారి చెప్పండి. పోయిన ఆదివారం నుండి, పోయిన శనివారం నుండి ఈ శనివారం వరకు మనల్ని దేవుడు ఆయుష్నిచ్చి పొడిగిచ్చిండు. కనీసం ఎవరి కోసమైనా కనీసం ప్రార్థన చేసినామా? ఎవరి కోసమైనా కొన్ని గంటలు కనీసం ప్రార్థన చేసినామా? ఒకళ్ళు పర్టిక్యులర్గా పెట్టుకొని కొంచెం విజ్ఞాపన చేసినామా? ఎవరైనా బాగలేని వాళ్ళు ఉంటే కనీసం వాళ్ళ దగ్గర పోయి వాళ్ళతో మాట్లాడినామా? మన రాబడి కోసమే తిరుగుతున్నాం తప్ప మనకు లాభం ఎక్కడొస్తుందో అనే ఆలోచన తప్ప ఒక్కసారి ఆలోచించండి. తిమోతికి రాసిన రెండవ పత్రికలో, మొదటి పత్రికలో రెండో అధ్యాయం ఒక్క మొదటి వచనం చూసి ముగిద్దాం. తిమోతి రాసిన తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆ మనము అనా నా అందరి మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను ఆ ఆ ఆ మనుషులందరి కొరకు. చాలు చాలు. మనము సుఖంగా ఉండాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే, పేతురు, ఇసాక్ బ్రదర్, ఇప్పుడు రోగం ఉంది, సుఖం ఉన్నట్ట? అదే అర్థం చేసుకుందాం ఒకసారి. చెల్లె చెప్పురా, ఆర్థిక ఇబ్బందులున్నాయి, సుఖంగా ఉన్నట్ట? వాక్యం ఏమంటుంది చెల్లె? అమ్మా ఏం చేయాలట? మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలట. చెల్లె, ఇప్పుడు నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏందో తెలుసా? నీ లెక్క ఎంతమంది అయితే బాధపడుతున్నారో నాలాంటి పరిస్థితి వాళ్ళకి ఇవ్వకు ప్రభువా, వాళ్ళ విషయంలో కృపనుంచు ప్రభువా అని వాళ్ళ కొరకు నువ్వు చేస్తే ప్రార్థన, దేవుడు నీకు సాయం చేస్తాడట. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అర్థమైందన్న? నీ లెక్క ఎవరైతే రోగంతో ఉన్నారో, నీ లెక్క ఎవరైతే సమస్యతో ఉన్నారో వాళ్ళందరి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు సౌఖ్యంగా ఉంటావట. ఇప్పుడు నీ కొడుకు ఆరోగ్యం బాగలేదు, నీ కొడుకు నీ కుమార్తెకు ఆరోగ్యం బాగలేదు, నీ ఇంట్లో సమస్య ఉంది. ఇప్పుడు అలాంటి సమస్య ఎంతమందికి అయితే ఉందో వాళ్లకు సహాయం చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడు నువ్వు సౌఖ్యంగా ఉంటావట. ఇప్పుడు ఇది చాలాసేపు చెప్పాలి, కానీ ఆ కార్యక్రమం ఉంది. నేను రిక్వెస్ట్ రెండు చేతులే చెప్తున్నాను. మనకున్న ఇబ్బందులు తీరాలంటే మనలాంటి ఇబ్బంది పడే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. మనము వ్యాధితో ఉన్నామంటే మనలాంటి వ్యాధితో ఎంతమంది అయితే స్ట్రగుల్ అవుతున్నారో, ఎంతమంది అయితే ఇబ్బంది ఉన్న వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేయాలి. ఈ రోజున దేవా నువ్వు సహాయం చేయమని అడగడానికి నీకు ఏ యోగ్యత ఉంది? దేవుడు అడిగితే, నన్ను అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? ఈరోజు నీ పిల్లలకు సహాయం కావాలని నువ్వు అడిగితే ఎంతమంది పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేసినావు? నీకున్నప్పుడు ఎంతమందికి నువ్వు సహాయం చేసినావు? అది దేవుడు నన్ను అడుగుతాడు, మనందరిని అడుగుతాడు, క్రైస్తవులందరిని అడుగుతాడు దేవుడు. ఈరోజు నీ ఇంట్లో ప్రాబ్లం రావంగానే అల్లాడిపోయి ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అందరికి చెప్తున్నావు కదా, అసలు నీలో ఫలాలు ఉన్నాయా? నీ కనికరం ఉందా? అసలు ఎవరైనా బాగలేనప్పుడు వాళ్ళ కోసం ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినవా? కనీసం పోయి వాళ్ళ ఇంటికి పోయి, ఓ పేతురు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినవా? నీలాంటి వ్యాధి ఉన్నప్పుడు వాళ్ళను పలకరించినవా? ఒకసారి మీరు ఆలోచించండి.
మీరు అలాగ చేయనప్పుడు మీకు దేవుడు ఏ విధంగా చేస్తాడు? తిమోతితో పరిశుద్ధాత్మ దేవుడు పేతు పౌలుతో రాయిస్తున్న మాట, నువ్వు మనుషులందరి కొరకు చేయాలి. ఎలాంటి ప్రాబ్లం? నువ్వున్న ప్రాబ్లంలో ఎంతమంది ఉన్నారో, నువ్వు పొందుతున్న ఆర్థిక ఇబ్బందులు ఎంతమంది పొందుతున్నారో, నీలాంటి కుమారులు కుమార్తెలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నారో, అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు సౌఖ్యంగా ఉంటావు, నువ్వు నెమ్మదిగా బ్రతుకుతావు. హోషేయలో రాయబడింది అదే. దేవుని గురించిన జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే ఏందో తెలుసా? ఈ సీక్రెట్ నీకు తెలవాలి, ఈ మర్మం నీకు తెలవాలి. కనికరం, అందరి మీద కనికరం చూపెట్టాలి. ఎవరి మీద కనికరం చూపెడతావు? ఇంటి పక్క వాళ్ళతోటి మాట్లాడవు, ఇంటి ముందటోళ్ళు అసలు మాట్లాడవు. ఏమైనా నోరు తెరిస్తే వాళ్ళు మంచోళ్ళు కాదు వీళ్ళు మంచోళ్ళు కాదు చెప్పడమే పెద్ద టార్గెట్ అయిపోయింది. భక్తే లేదు మనకు, భక్తిహీనులుగా ఉన్నాం. భక్తి అని చెప్పుకొని బతుకుతున్నాం కానీ కోత ఒక్క ఒక్క రవ్వంత కూడా భక్తి లేదు. ఎవడు మనల్ని అనేటోడు లేడు. నేను ఇట్లా మాట్లాడితే మళ్ళీ వచ్చే వారం వస్తారా? ఇది లేదు కాబట్టి మన జీవితాల్లో ఆశీర్వాదం చూడలేదు. ఈ నడిపింపు లేదు కాబట్టి, ఒకడు మనల్ని సరిచేసేటోడు లేడు కాబట్టి స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం. ఎవడు మాకు చెప్పనవసరం లేదు, అందరు అట్టాటోళ్ళే. నువ్వో దేవుడు అంటున్నాడు, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరమను తీర్పు పొందుతారు. ఏది నువ్వు ఎంతమంది మీద కనికరం చూపెట్టినావు, ఎంతమంది కోసం ప్రార్థన చేసినావు? తొమ్మిది నెలలుగా నేను కేశవంలో అందరి కోసం ప్రార్థన చేద్దాం, తొమ్మిది గంటలకు రండి, ఒంటి గంటకు పోదామంటే మీకున్న పనులు మీకున్నాయి, గొడ్లు, బర్రెలు, మేకలు, మీకున్న బొచ్చెడు కష్టాలు ఎప్పటి వరకు ఉంటే తెలుసా? పరదేశులము ప్రియులారని చెప్పేంతవరకు నువ్వు లోకంలో ఉంటే గట్టినే ఉంటావు. నేను చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఇంటి ముందర విషయంలో కనికరపడదాం. మన బలిపీఠం మీద మనం ఏమేమైతే కలిగి ఉన్నామో వాటిని దహించాలట. వాటిని ఏమేమైతే ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా వేటిని ప్రేమిస్తున్నామో అవి బలిపీఠం మీద పెట్టాలంట. యెఫ్తా దేవుని దగ్గర సమర్పణ చేసుకున్నాడట. నేను గెలిస్తే ఏది ఎదురుకొస్తుంది నీకు సమర్పిస్తా అన్నాడట, బలిపి బలిస్తా అన్నాడట. ఇంటికి వస్తూ ఉంటే కుమార్తె ఎదురుగా వచ్చింది. దేవునికి కుమార్తెను సమర్పించాడు, ప్రతిష్ఠించాడు. దేవుని కొరకే బ్రతకాల బిడ్డ అన్నాడు. అంతే, పిల్లలు కానొద్దు, సంసారం చేయదు, నువ్వు దేవునికి ప్రతిష్ఠించుకున్నా. ఈరోజు సేవకులుగా క్రైస్తవులందరూ, ఈరోజు సేవలో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళు ప్రతిష్ఠించబడ్డారు. వీళ్ళ ప్రతిష్ట ప్రజలందరి రక్షణ కోసం, ప్రజలందరూ నిత్య రాజ్యంలోకి రావడం కోసం. యేసుక్రీస్తుల వారు ఎన్ని మాటలు, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని చింతపడకండి, ఆకాశ పక్షులు ఒకసారి చూడండి, లోకంలో ఉన్న వాళ్ళు వాటి కోసం ఆలోచిస్తారు. ఈరోజు మనం దేనికోసం ఉరుకుతున్నాం?
సుధాకర్, ఓ అమ్మా, ఏం విత్తుతామో అదే కోస్తామట. ఈరోజు మనం ఏం విత్తుతున్నాం? ఇది సీజన్ కదా, విత్తనాలు వేస్తున్నారు. మనం ఏం విత్తనాలు వేస్తున్నాం ఇప్పుడు ఈ రోజున? ఉదయం లేచి ఉదయం లేచి చదువుతాం. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు చెప్పండి, ఒక్కడికి ప్రార్థనకు పోతామంటే డ్రెస్సుల గురించి ఆలోచిస్తున్నాం. బైబిల్లో పేతురు పత్రికలు అంటాడు, మీరు తగుమాత్రపు వస్త్రాల చేతనే కానీ వెలగల బంగారంతోనైనా వెండినో వెండితోనైనా మిమ్మల్ని మీరు అలంకరించుకోవద్దు అన్నాడు. నేను నిన్న ఒక ఆఫీస్కి పోతే అక్కడ పెద్ద విగ్రహం ఉంది, దానికి గాజులు, ముక్కు కమ్మెరలు, చెవుల కమ్మలు అవన్నీ ఉన్నాయి. మంచి కలకల రంగురంగుల వస్త్రాలతో ధరింపజేశారు దానికి. ఈ రోజున మన బలి, మన సమర్పణ, మనం కూడా అట్లనే ఉన్నాం. ఏయి తగుమాత్ర వస్త్రాలు ఎక్కడి? మన ఆలోచన మారే. అక్కడ పోతే ఈ చీర అయితే బాగుంటుంది, అక్కడ ఈ డ్రెస్ అయితే అక్కడ బాగుంటుంది, కొంచెం వాల్యూ కనపడతాం. నీ వాల్యూ ఏమని కావాలి? వాల్యూ గల పరలోకమందున యేసుక్రీస్తుల వారే ఆ మహిమను విడిచిపెట్టి దీనుడుగా వచ్చాడు. ఓ అవా, ఆ కాడి నీ మీద మోస్తే ఆయన దీనత్వాన్ని మనకు నేర్పిస్తాడట. ఆయన కాడి మోస్తే అలాంటి మనసు మనకు, ఆ జీవం మనలోకి రావాలి. యేసుక్రీస్తుల వారు జీవం అయినాడు. ఆ జీవం మనలోకి వస్తే ఆయన లెక్క ఆలోచిస్తాం, ఆయన లెక్కనే జీవించడానికి ప్రయత్నం చేస్తాం, ఆయన లెక్కనే ముందుకు వెళ్తాం. ఆ జీవం మనలోకి వచ్చిందా? ఆ పరిశుద్ధాత్మ మనలోకి వచ్చిందా? పరిశుద్ధాత్మ వస్తే, ఓ పేతురు, పరిశుద్ధాత్మ వస్తే సత్యములో నుండి సర్వసత్యంలోకి వెళ్తాం. దేవుని గురించిన జ్ఞానం అంటే అది. దేవుని గురించిన జ్ఞానం అంటే ఏంటిదంటే నువ్వు ఎట్లు డిసిప్లిన్. మనం చిన్న చిన్న ఆలోచించండి. ఏమిచ్చినాం బలిపీఠం దగ్గర? ఏం అర్పించినాం? నేత్రాశ కావ గాదైతే బాగుంటుంది, ఇది పోయిందా? పోలే. నలగాలన్నది అదే. నలిగితే విరగడం అంటే లోకం మీద మనసు విరగడం. నలగడం అంటే ఈ కోరికలు, శరీరం, నేత్రాశ, జీవడంబం, పేరు, ప్రఖ్యాతలు ఇవన్నీ నలగబడాలి, క్రష్ కావాలి, వాటికి ఆకారం ఉండొద్దు. ఏదో నాలుగు రోజులు బతుకుతానే మనసుతో ఉండాలి. అది విరిగి నలిగిన హృదయం అంటే.
హృదయం నలగడం అంటే, ఓ అమ్మా, హృదయం నలగడం అంటే ఏంటిది? నీలో ఉన్న డంబాలు ఉన్నాయి చూసినావా, కోపం ఉంది చూసినావా, పగుంది చూసినావా, ఏదైనా తెలిగిస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు అన్నీ చెప్తావు చూసినావా, అక్కడ నిలబడ్డా గిట్లన్నారు, ఇక్కడ నిలబడ్డా గట్టన్నారు. పేతురు, అవన్నీ నలిగినప్పుడు అవన్నీ బయటికి వెళ్ళిపోతాయని. ఒక పల్లీలను క్రష్ చేస్తే దాంట్లో నూనె బయటకు వచ్చినప్పుడు పల్లి ఆకారం కనపడద్దా? ఎవరు సపోర్ట్ చేస్తలేరు కదా. అది నలగడం అంటే అది లోపట ఏముండొద్దు అని. విరిగిపోవడం అంటే కనెక్షన్ తెగిపోవాలి. దేనితోటి పేతురు? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఆ ఒక్క మాట చదువుకొని. మీరు కళ్ళు ముయ్యొద్దబ్బా, కళ్ళు ముయ్యమంటే కళ్ళు ముయ్యాలి. మీరు కళ్ళు మూసి నాకు అట్టనే ముత్తాన్ని అట్టడి చెప్పొద్దు ప్లీజ్. ఆ కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం, కాబట్టి సహోదరులారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన ఆ సజీవ యాగములుగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఆ ఆ ఎట్లాంటిదట? సజీవ యాగంగా అంటే ఇది దేవుని కొరకే అని బతకాలన్నట. ఇది దేవుని కొరకే. ఒక మంచి డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, భర్త ఈ డ్రెస్ ఎట్లుంది అంటాడు. దేని కొరకు ఇది? భార్య కొరక? అక్కడ వచ్చే ఫంక్షన్ వాళ్ళ కోసమా? లేకుంటే వాళ్ళ ముందు మన స్టేటస్ కోసమా? ఇప్పుడు గాజులు వేసుకున్నారు, దేని కొరకు అమ్మా? భర్త ఉన్నాడని రుజువా? భర్త ఉన్నాడని చెప్పుకోవడం కోసమా? మాటలేమో భర్త లేనట్టు భర్త అన్నావు కదా, గౌరవం లేదు కదా భర్త అంటే, విలువ లేదు కదా. భర్తనే గౌరవించ దేవుడు అన్నాడు శిరస్సు లెక్క ఉంచుకోమన్నాడు. నువ్వు ఎక్కడున్నావు? ఏ సాంప్రదాయంలో ఉన్నావు? ఏ ఆచారంలో ఉన్నావు? ఏ భక్తిలో ఉన్నావు? ఏది నీ బలి? ఏది నీ త్యాగం? ఇది దేవుంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు వేయడానికి ఎక్కడిది నీకు అధికారం? ఇది దేవుంది కదా, ఇది దేవునికి సమర్పించినాం కదా, నీ కోరికలు పెట్టడం ఏంది దీని మీద? నీ ఆలోచనలు అప్లై చేయడం ఏంది దీని మీద? దేవుణ్ణి అడగాలి, వాక్యంలో ఏముంది ప్రభువా? దీంట్లో ఏముంది ప్రభువా? తగు మాత్రం అన్నావు కదా, వెలగల్లయి కావద్దన్నావు కదా, సాధారణమన్నావు కదా. సాధువులు సాధువులు అంటే ఓన్లీ అన్నం కోసమే బ్రతుకుతారు వాళ్ళు, అలాంటిగా అన్నాడు కదా. సాధువులు అంటే వాళ్ళు కదా తమ్మి, సన్నాసులు, సాధువుల వలె. రైట్. నేను ఎందుకు చెప్తున్నా అంటే, సుధాకర్ తమ్ముడు, నేను, మనందరం, మీరు నమ్మండి, రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది దైవజనులు రాబోతున్నారు.
దేనికో తెలుసా? ఈ క్రమాన్ని నేర్చుకోవడానికి. మీరు నమ్మండి, రాబోయే రోజులలో ఎంత లేట్ లేదు, మీరు చూడండి వచ్చే వారం ఎంతమంది వస్తారో. నేను ఎందుకు విశ్వసిస్తున్నా అంటే అనేకుల కోసం చేస్తున్న ఈ ప్రార్థన దేవుడు వింటాడు, దీన్ని దేవుడు ఫలింపు చేస్తాడు. ఆయన నీరు కడుతున్నాడు. నేర్చుకుందాం, నేర్చుకుందాం, నేర్చుకొని మనం కూడా ఇతరుల మీద కనికరం చూపెడదాం, ఇతరుల మీద దయను చూపెడదాం, ఇతరుల మీద ఇతరుల కోసం కనీసం ఒక అర్ధ గంట గంట సేపు ప్రార్థన చేద్దాం. మన కోసం మనం చేస్తే మనల్ని పుట్టించిన దేవునికి మన గురించి తెలియదా? దావీదు మహారాజు అంటున్నాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో పదిహేనవ వచనంలో, నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడే బయటికి రాకముందే నా గురించి అన్నీ రాసుకున్నావు అంటాడు. అంటే నీ గురించి తెలియదని నువ్వు మళ్ళీ చెప్తున్నావా? ఓ అమ్మా, మన గురించి దేవునికి తెలియదని మళ్ళీ చెప్తున్నావా మనం? పేతురు ఏంది ఈయన మాయమ్మడే పడ్డాడరా? మీరు ఎందుకు కళ్ళు మూస్తారో నాకు అదే మాట్లాడొద్దు. ఒక్కసారి అర్థం చేసుకుందాం, ఒక్కసారి అర్థం చేసుకుందాం, ఒక్కసారి అర్థం చేసుకుందాం. ఆ నేను పిండమునై ఉండగా నీ కన్నులు చూసెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక నూట ముప్పై తొమ్మిది పదిహేను ఒక్కటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. అన్నీ రాసుకున్నావయ్యా, నీకు అన్నీ తెలుసు, దేవునికి అన్నీ తెలుసు మన గురించి. కానీ నువ్వు ఒక విలపించే దేవుని బిడ్డగా ఇతరుల రక్షణ కోసం, ఇతరుల క్షేమం కోసం, ఇతరుల విడుదల కోసం నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉంటే ఈమె నాకు అవసరం, ఈమె నాకు పనికొస్తుందని చెప్పి నీ అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. అసలు నువ్వే బూజు లెక్కున్నావు దేవునికి, నేను కూడా సిలువు లెక్కున్నాం, పనికిరాని స్థితిలో ఉండి డంబాలు మాట్లాడుతున్నాం. మన నోరు తెరిస్తే మనకొచ్చిన డాంబికమైన మాటలు, మేము అట్లా, మేము ఇట్లా, మేము అది, మేము ఇది, ఏది లేదు. నరకానికి పాత్రలు మాత్రమే మనం. ఎలిజిబుల్ పర్ఫెక్ట్ ఎక్కడ తెలుసా? నా గురించి తెలుసా, నీ గురించి తెలుసా అంటే నువ్వు నెంబర్ వన్ నరకం పడే దాంట్లో ఫస్ట్ బ్యాచ్లో ఉన్నట్టే లెక్క నీ గురించి. చాలామంది ఇంటి పేరు కోసం, పేరు కోసం, ప్రఖ్యాతల కోసం వీళ్ళంతా నరకానికి జోగుతున్న వారే. నరకంలో నెంబర్ వన్ వాళ్ళ పేరే ఉంటుంది. నరకాన్ని పడిపోయే వాళ్ళ జాబితాలో లీస్ట్లో నెంబర్ వన్ లీస్ట్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఈ సత్యం మనం గ్రహించి దేవుని గురించిన జ్ఞానం సంపాదించుకొని ఇండ్లలో, కుటుంబాల్లో మన ఏ అవసరాలు ఉన్నాయో, ఈ అవసరాలు ఎంతమందికి అయితే ఉన్నాయో వాళ్ళందరి కోసం ప్రార్థించినప్పుడు మన అవసరాలు తీర్చబడతాయని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాటలను దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరం లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకొని వెళ్దాం. రానా, చిన్న ప్రార్థన, అందరం ఏకీభవిద్దాం.